హలో ఫ్రెండ్స్, అంతా బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూడండి, ఇవి దీపావళికి సరిపోయే టపాకాయలు అనుకున్నారు కాదండి. ఇది దీపావళికి వచ్చింది టపాకాయలు అయితే కాదు, మన ఫీడర్ సెట్లు మాట. ఓకేనా? మనకి ఇవైతే ఆర్డర్ వచ్చినాయి. సో ఇవన్నీ ప్యాకింగ్ అయితే చేసినాము. చూడండి, మంచి క్వాలిటీ పాప బ్రిక్స్ అయితే స్టాక్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ బుక్ చేసుకున్న ఫీడర్ సెట్ మొత్తం మన దగ్గర అవైలబుల్ ఉండాలి. ఓకేనా? పార్సల్ అయితే చేయడం జరిగింది. ఆ పార్సల్ ఏమంటే ఫ్రెండ్స్, నిన్న మన డానీ అయితే వీడియో పెట్టారు కదా, పాపప్ రిగ్స్ ఫీడర్స్ సెట్ మొత్తం అన్నమాట. సో ఈ రోజు అయితే పార్సల్ అయితే వెళ్తున్నా చూడండి. అజిత్ కుమార్ రాజమండ్రి, రాజమండ్రికి అయితే తెల్ల చేపలు సరిపోయే ఫీడర్స్ ఫీడర్ సెట్ అన్నమాట. తర్వాత చూడండి, అన్న పేరు వచ్చి వెన్ని మాట. ఓకేనా? ఇది వచ్చి ఆ మేడ్చల్ల. ఓకేనా ఫ్రెండ్స్, మేడ్చల్లకి అయితే పాపప్ ఫీడర్ సెట్లు అయితే వెళ్తున్నాయి. అన్ని పాపప్ రిగ్స్ ఫీడర్ సెట్ మాట. ఓకేనా? మన పోల్ రాడ్ కూడా రెండు వేసాము. తర్వాత చూడండి, ఇంకో పార్సల్ అయితే మనకు హైదరాబాద్ నుండి బుకింగ్ అయితే జరిగింది. సో ఇది హైదరాబాద్ కి అయితే మనం పార్సల్ అయితే వేయడం జరుగుతుంది. సో మన డాడీ వీడియో పెట్టిన తర్వాత మన పాప రిగ్స్ ఫాస్ట్ గా మూవ్ అయిపోతున్నాయి. సో ఎవరికైనా కావాలంటే ఇమీడియట్ గా బుక్ చేసుకోండి, అయిపోయిన తర్వాత ఇబ్బంది పడకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.